ప్రత్యేకించి నా హృదయపూర్వక నమస్కారాలు సముద్రాన్ని జీవనోపాధిగా చేసుకొని ప్రతిరోజు ధైర్యంతో సాహసంతో వేటకు వెళ్ళి జీవితాలను గడుపుతున్న మా మత్స్యకార సోదరి సోదరి మళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు మన ఉప్పాడ పిఠాపురం నియోజకవర్గంలో ప్రత్యేకించి ఉప్పాడ ఆ ఉప్పాడ కొత్తపల్లి ప్రాంతం ఇప్పుడు చూ మీకు ప్రపంచం మన దేశమంతా తెలుసు ముఖ్యంగా మన రాష్ట్రం అత్యధికంగా మత్స్యకార వృత్తి మీద ఉండే కుటుంబాలు ఎక్కువ సో నా దృష్టికి గత కొన్ని రోజుల క్రితం దాదాపు పది రోజుల క్రితం మత్స్యకారు సోదరులందరూ ఇక్కడ నాలుగు రోజులు ధర్నాలు చేశారు అలాగే పరిశ్రమల కాలుష్యం వల్ల మాకు వేట మత్స్యజాతి అంతరించిపోతూ ఉంది అని మీరందరూ చేసింది చాలా బాధ కలిగించింది ఇక్కడ మన జీవనోపాధి మీకు ఇబ్బంది కలుగుతూ ఉంది ఎలా చేయాలి ఏంటి అనేది వీటి మీద ఆశ మాట్లాడుతూ వచ్చారు సో పొద్దున్నే అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులతోటి మత్స్యకార సంఘాల నాయకులతోటి కాకినాడ కలెక్టరేట్లో షన్మోహన్ గారి అధ్యక్షతన మన పిఠాపురం నాయకులందరూ మన కాకినాడ ముఖ్య నాయకులందరూ కూడా కూర్చొని మన పిఠాపురం ముఖ్యంగా మత్స్యకార సంఘాల నుంచి ఏ ఏ సమస్యలు ఉన్నాయి ఇక్కడ ఏమున్నాయి ఏం జరుగుతున్నాయని మొత్తం చాలా కూలంకషంగా చర్చించడం జరిగింది చాలా డీటెయిల్గా సో ఒకసారి ఏం చేశాం దాని తాలూకు సారాంశం ఏంటి మీరు లేవనెత్తిన అంశాలకి మీరు నన్ను అఖండ మెజారిటీతో గెలిపించిన మీ పిఠాపురం ఎమ్మెల్యేగా ఏం చేయాలి ఇవన్నీ ఒకసారి మీకు మీ ముందు పెడతాను గతంలో నేను చెప్పినట్టుగానే చాలా సందర్భాల్లో ఇక్కడంతా మాట్లాడాం మీ ఓట్ల గురించి అడిగాం మీరు మద్దతు ఇచ్చారు కూటం ప్రభుత్వం గెలిచింది సో వీటన్నిటికీ ముందుగా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటా ఉన్నాను దాదాపు ఏడు వేల నూట తొంభై మూడు మత్స్యకార కుటుంబాలు దీనిని చేపలని పట్టడం అనేది ఆధారం చేసుకొని ఉన్నారు సముద్ర స్వభావాన్ని అంచనా వేసి వేట చేయటం మన మత్స్యకారు సోదరుల తాలూకు అపూర్వమైన నైపుణ్యం అలాంటి మీకు అండగా ఉండటం మా అందరి బాధ్యత కూటమి ప్రభుత్వం మత్స్య మత్స్యకారుల భరోసా కింద వేట నిషేధ సమయంలో ఇరవై వేల బృతిని అందించింది మీ ప్రతి కష్టంలో నేను ఉన్నాను అని చెప్పడానికే ఈరోజు ఇక్కడ రావడం జరిగింది యాక్చువల్గా పదో తారీఖు పదో తారీఖు వస్తానని చెప్పాం ఒకరోజు ముందుగానే మధ్యలో ఆరోగ్యం బాగాలేక రాలేకపోయాను కానీ ఒకరోజు ముందే మీకు ఇచ్చిన డేట్ కంటే కూడా ముందే వచ్చాం అలాగే మీరు సముద్ర గర్భం నుంచి తీసుకువచ్చే మత్స్య సంపద వేలాది కుటుంబాలకి ఆహార భద్రత జీవనాధారం జీవనాధారం అందిస్తుంది ఈరోజు కాకినాడ జిల్లా కలెక్టరేట్ సమావేశంలో నిర్వహించిన సమావేశంలో మన సమస్యలన్నీ నాకు దృష్టికి తీసుకొచ్చారు ముఖ్యంగా ఇక్కడ నక్కపల్లి లో కానీ అటు మనకి తుని మండలంలో మనకి తుని నియోజకవర్గంలో అక్కడ దివీస్ ఫ్యాక్టరీ కానీ ఇక్కడ అరవిందో కానీ మిగతా చిన్న చిన్న పరిశ్రమల నుంచి కాలుష్యాలు వచ్చేస్తున్నాయి మత్స్య సంపద అంతరించిపోతూ ఉంది మాకు వేట దొరకట్లేదు అంటే ఇదొకటి ముఖ్యమైన సమస్య నాకు ప్రస్తావించారు రెండు ఎక్స్గ్రేషియా సముద్రం వేటకెళ్ళినప్పుడు ప్రాణాలు కోల్పోయిన కాకినాడ జిల్లాకు చెందిన పద్దెనిమిది మంది మత్స్యకార సోదర కుటుంబాలకి మా ఎక్స్గ్రేషియా అందలేదని చెప్పారు వెంటనే రోజునే నేను స్వయంగా ఐదు ఐదు మందికి ఇప్పించాను మిగతా మిగతా పదమూడు మందికి దాదాపు పద్దెనిమిది మందికి ఐదు లక్షల రూపాయలు చొప్పున తొంభై లక్షలు వారికి వెంటనే మంజూరు చేయడం జరిగింది సో ముందుగా ఈ సమస్యని ఒక మంచి సుభంతం మొదలు పెడదామని ఒకటి పొల్యూషన్ మన చేపలు మత్స్య సంపద కొంచెం దెబ్బతింటా ఉందని ఒక దృష్టికి పట్టుకొచ్చారు రెండు మన హార్బర్ హార్బర్లో ఈ డిజైన్ లోపం కారణంగా మనకి రాళ్లను తాకి దెబ్బలు మనకి పడవలు దెబ్బతింటా ఉన్నాయి వాటికి వలలకి చిక్కుపోయి ఇబ్బంది అయిపోతా ఉంది అదొక రెండో సమస్య చెప్పారు అలాగే మూడోది ఉప్పాడ సీ ప్రొటెక్షన్ వాళ్ళ గురించి మాకు ఇంత జరుగుతూ ఉంది దీనికి మీరు ఏం చేయబోతున్నారనేది ఇంకొకటి ఇక్కడ మనకి మత్స్య సంపద దొరకనప్పుడు మేము అంతర్వేదికి కానీ మచిలీపట్నం కానీ మిగతా అటు నిజాంపట్నం వైపు వెళ్తా ఉంటే మాకున్న సమస్యలు అక్కడ స్థానికంగా ఉండే మత్స్యకారుల సంఘాలతో మాకు గొడవలు వస్తున్నాయి దీని మీద ఏం చేస్తారన్నది ముఖ్యంగా ఈ మూడు సమస్యల మీద ప్రస్తావించడం జరిగింది దీంతో పాటు దానికి అనుబంధ సమస్యలు సో నేను మీ దృష్టికి తీసుకొస్తుంది